అల్లూరు మండలం నార్త్ అములూరు గొల్లపాలెం చైల్డ్ ఆశ్రంలో అమరబచ్చు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బచ్చు వెంకట కృష్ణయ్య నూతన స్కూల్ బిల్డింగ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు రిబ్బన్ కట్ చేసి స్కూల్ బిల్డింగ్ ప్రారంభించిన ఎమ్మెల్యే.
కృష్ణ గారు ఇక్కడ చూడండి సార్.
జాతీయ ప్రార్థనా గీతం.
సస్యశ్యామలాం మాతరం.
మిమ్మల్ని చూసి కొంతమంది ఇన్స్పైర్ అవుతే మనకు కావాలి ఇంకా కొంచెం అభివృద్ధి చెందుతుంది. సభకు నమస్కారం. చైల్డ్ ఆశ్రమం కార్యక్రమంలో పాలు పంచుకునే భాగ్యాన్ని కల్పించిన శరత్ చంద్ర గారికి, ఈనాటి పిల్లల చదువు కోసం ఈరోజు స్కూల్ బిల్డింగ్ కట్టించి ఈరోజు పిల్లలకు అంకితం చేస్తున్నటువంటి పుణ్య దంపతులైన కృష్ణకుమార్ దంపతులు గారికి, మిత్రులు సోదర సమానులు గిరిధర్ గారు, పల్గాటి సేనయ్య గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, రేపాల శంకరెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా గ్రామ సర్పంచి డాక్టర్ సాగర్ గారు, అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నార్త్ ఆములూరు మా నాయకులు రుద్రయ్య గారు, ప్రభాకర్ గారు, వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, గ్రామ సర్పంచ్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను 2024 ఎన్నికల్లో ఆ చెట్టు అరుగు దగ్గర నిలబడి ఈ ఆశ్రమాన్ని చూశా.
అయితే నిజంగా ఇక్కడికి వచ్చిన తర్వాత నా నియోజకవర్గంలో ఇటువంటి గొప్ప ఒక దేవాలయం ఒకటి ఉందని, ఆ దేవాలయంలో ఒక విష్ణు పరమాత్ముడు ఉన్నాడని, ఆ పరమాత్ముని నీడలో ఎంతో మందికి నీడ దొరికిందని నిజంగా ఇక్కడికి వచ్చేంత వరకు నాకు వాస్తవంగా తెలియదు. నేను చాలా చిన్న సంస్థను ఇక్కడ ఊహించుకొని ఇక్కడికి వస్తే నాకు ఆయన చూడంగానే, ఆయనతో మాట్లాడంగానే నా కళ్ళు చెమర్చినాయి. ఎందుకంటే ఒక కుటుంబంలో తండ్రి, తల్లి, ఇద్దరు బిడ్డలు ఉంటే ఆ బిడ్డల్ని సాకటమే తల్లిదండ్రులు కష్టమైనటువంటి ఈ రోజుల్లో, వ్యవస్థను నడపడం అంటే సాధ్యం కాని ఈ రోజుల్లో, రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వ యంత్రాంగం అంతా నడపలేక అప్పులు పాలవుతున్న రాష్ట్రంలో ఒక దిరోదాతుడు ఒక అకుంఠిత దీక్షతో తన జీవితాన్ని పిల్లలకి త్యాగం చేసిన మరో విష్ణుమూర్తి మన శరత్చంద్ర గారు. ఆయన్ని ఎంత అభినందించినా చాలా తక్కువే అనిపించింది నాకు. నిజంగా నేను ఆయన చూసి కించిత్తు ఎందుకు మన జన్మ, అది కదా జన్మ అంటే అని అనిపించింది నా వరకైతే. ఎందుకంటే మన కుటుంబం కోసం కోట్లు సంపాదించడం కాదు, మనం కుటుంబం కోసం బతకడం కాదు, మన స్వార్థం కోసం బతకడం కాదు మనం చేసేది. అది మనిషి జన్మకి సార్థకత. అది ఎదుటివాడి ఎదుగుదల కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి శరత్ చంద్ర లాంటి వ్యక్తులు ఈ కావలి నియోజకవర్గంలో, ఈ కావలి పుణ్యభూమిలో పుట్టినందుకు శిరస్సు వంచి వారికి నమస్కరిస్తున్నాను. అంటుంటారు మనకంటూ ఒక తండ్రి ఉన్నారు. అనాథ అంటే శివుడికి తల్లిదండ్రులు లేరు, విష్ణువుకి తల్లిదండ్రులు లేరు, పార్వతికి తల్లిదండ్రులు లేరు, బ్రహ్మకి తల్లిదండ్రులు లేరు. ఆ అంశలో పుట్టిన వాళ్ళే మా బిడ్డలు. అంతటి గొప్ప వ్యక్తులు వాళ్ళు. వాళ్ళు నాదలు కాదు, అనాథలంటే విష్ణు పరమాత్మ, తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు. వాళ్ళ హక్కులు చేర్చుకొని వివిధ రకాలైన మనస్తత్వాలు, వివిధ రకాలైనటువంటి విభిన్న రుచులు, వివిధ రకాలైన అభిప్రాయాలు ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా ఒక ప్రాంతానికి తీసుకొచ్చి వాళ్ళల్లో ఒక క్రమశిక్షణ నేర్పే క్రమంలో ఈరోజు ఎటువంటి ప్రభుత్వ ఆర్థిక సహాయం లేకపోయినా ఒక నమ్మి, విశ్వాసాన్ని నమ్మి, తన మీద తన నమ్మకంతో 31 సంవత్సరాలుగా అకుంఠ దీక్షతో కొన్ని వందల మంది విద్య దానం చేసినటువంటి సంస్థ నిరంతరం ఇంకా వర్ధిల్లాలని మనసారా కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా విద్యార్థులారా, ఒక్కసారి మీరు అందరూ కూడా పాఠ్య పుస్తకాలలో ఉండే పాఠాలనే కాకుండా జీవిత పాఠాలను ఎదుర్కొని జీవిత పాఠాలు నేర్చుకునేటువంటి ఒక మంచి దేవాలయంలోకి మీరు వచ్చినందుకు మీ జన్మ కూడా సార్థకమైంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ తెలుసుకోవాల్సిన విద్యార్థులారా, మీకు చెప్పే గురువైనా, తల్లైనా, తండ్రి అయినా సర్వం ఈ సంస్థ. కాబట్టి విశ్వాసంగా ఈ సంస్థ మీద ప్రేమను పెంచుకోండి. విశ్వాసంగా ఇక్కడ కష్టపడి చదవండి. కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటే ఎంతటి కష్టమైనా ఇష్టంగా మార్చుకున్నాడు ఆ కష్టం మన కాళ్ళ దగ్గర అదృష్టం రూపంలో వస్తుంది అనేది జీవితంలో నమ్మండి అని విద్యార్థులందరినీ కోరుతున్నా. జీవితంలో ఎవరు అదృష్టవంతులు ఉండరు, పుట్టుకతో ఎవరు అదృష్టవంతులు ఉండరు. ఇక్కడ చాలా మంది పిల్లలు ఉన్నారు. పాఠాలు చెప్పే గురువు 20 మందిని కూర్చోబెట్టి పాఠం చెబితే 20 మందికి ఒకే రకమైన పాఠం చెప్తున్నారు. కానీ ఒకరు క్లాస్ రూమ్ లో ఫస్ట్ వస్తున్నారు, ఒకరు క్లాస్ రూమ్ లో వెనకబడిపోతున్నారంటే పాఠాలు చెప్పిన గురువులో లోపం లేదు. ఎక్కడ లోపం ఉందో మీరు మననం చేసుకోగలిగితే, ఎక్కడ మనం వెనకబడతామని మీరు ఒక్కసారి మీ గురించి మీరు ఆలోచించుకోగలిగితే, ఎక్కడ లోపం ఉందో దాన్ని సరిదిద్దుకోగలిగితే మీకంటే అదృష్టవంతులు లేరు, మీకంటే క్లాస్ ఫస్ట్ వచ్చేవాళ్ళు లేరు. దేనికైనా మీ మనస్సే. మీ మనసుని మీరు కంట్రోల్లో పెట్టుకోండి, మీ మనసుని మీరు ప్రక్షాళన చేసుకోండి, మీ జీవితంలో ఎదగడానికి కలలు కనండి, ఆ కలల దిశగా మీ జీవితాన్ని ముందుకు తీసుకుపోండి. అంతేగాని పక్కవాడి గురించి ఆలోచించడం మన టైం వేస్ట్. ఎన్ని రోజులు అవుతే ఎదుటి వ్యక్తి గురించి ఆలోచించినా మన జీవితానికి దారి దొరకదనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మన జీవితానికి ఏ దారిని పోతే డాక్టర్ అవుదామా, ఇంజనీర్ అవుదామా, టీచర్ అవుదామా, లేదంటే యాక్టర్ అవుదామా, లాయర్ అవుదామా, ఎనీవన్ ఏదో ఒకటి కలలు కనాల్సినటువంటి దశలో మీరు ఉన్నారు. ఈ రోజు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా 10 సంవత్సరాలు నిన్నే 15 సంవత్సరాల వరకు ఇక్కడ ఉంటున్నారు. ఆ తర్వాత మీరు బయటికి వెళ్ళి మళ్ళా ఇంటర్మీడియట్ చేరబోతున్నారు. ఇప్పుడే మీ జీవితానికి ఒక అంకురార్పణ. మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు సగం మందికి ఎక్కడున్నారో తెలియదు. అందరిలో కూడా చూసుకున్నటువంటి ఏకైక తండ్రి మన శరత్చంద్ర గారు. ఆయన చూసి నేర్చుకోండి. ఎదిగే గుండె వదగటం. ఇటువంటి సమస్యను నాలాంటి వాడు నడుపుతుంటే స్టైల్ మెయింటైన్ చేసి ఉండేవాడేమో. నిజంగా ఆయన చూస్తే ఎంత ఒనిగి అదిగి ఒదిగి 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 మాట్లాడుతున్నాడో నిజంగా ఆయన చూస్తే నాకు కళ్ళు చెమర్చలే. రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస ఎక్కడ ఉంటాడో చూడాల, కానీ వాళ్ళందరినీ కలగలిపితే మీ శరత్చంద్ర. అటువంటి దేవుడు, అటువంటి తండ్రి మీకు దొరకటం ఇది మీ అదృష్టం. అటువంటి క్రమశిక్షణ గల వ్యక్తి, ఎదిగే కొద్ది ఒదిగే వ్యక్తి, ఎదిగే కొద్ది నేర్పుకునే వ్యక్తి, పిల్లల్ని ఆశీర్వదించడం కోసం నిరంతరం తప్పించే వ్యక్తి దొరికినాడు. ఒక మంచి గురువుని మీరు పొందారు. అటువంటి గురువు తల్లి కంటే, తండ్రి కంటే, దేవుడి కంటే, ఈ వ్యవస్థ కంటే కూడా గొప్ప గురువు మీకు ఆయనే. ఆయన చూస్తూ తులసి మొక్కను చూసి మనం ఎలా ఎదగాలని కోరుకుంటారో ఆయన చూసి మీరు ఆయనలో ఉండే లక్షణాలను మీరు పుణికిపుచ్చుకుంటూ నిరంతరం ఆయన్ని మననం చేసుకుంటూ ఆయన ఆశయాలను మీరు నెరవేర్చుకుంటూ మీ జీవితాన్ని మీరు ముందుకు పోయేదానికి కష్టపడి చదవండి అని చెప్పి విద్యార్థులందరినీ కూడా తెలియజేస్తూ, విద్యార్థులారా మీ అందరి జీవితం ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒక బంగారం ఆభరణం లాంటిది మీ జీవితం. బంగారు ఆభరణాన్ని అభిమానించినటువంటి వ్యక్తులు ఎవరు ఉండరు. అటువంటి ఆభరణంగా మీరు తయారవ్వాలంటే బంగారు ఆభరణం ఎలా తయారైంది? ఒక మట్టిలో పుట్టింది. ఆ మట్టిని దాన్ని శుద్ధి చేశారు, దాన్ని తీసుకొచ్చారు, దానికి సంబంధించిన వడ్రంగి కొన్ని లక్షల సుత్తి దెబ్బలు తగిలితే ఒక ఆభరణం తయారైంది. అది అందరికీ ఈరోజు ఆదర్శంగా, అందరికీ అలంకారంగా, అందరికీ ప్రీతిపాత్రంగా తయారైంది. మీకు కూడా మీ జీవితంలో కూడా దెబ్బలు ఉంటాయి, ఓటములు ఉంటాయి, కొట్లాట్లు ఉంటాయి, ఇబ్బందులు పడేది ఉంటుంది, మోసపోయేది ఉంటుంది, మోసపడటం ఉంటుంది, పడిపోవడం ఉంటుంది, అన్ని ఫెయిల్యూర్స్ ఉంటాయి. కానీ ఏదో ఒక రోజు విజయం మనకు ఉంటుంది. ఆ నమ్మకంతో మీరు కష్టపడితే మీ జీవితం ఉన్నతమైన స్థాయికి వస్తుందని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా దీవిస్తూ మరొక్కసారి మరొక్క కోరికతో ఈ ప్రాంతానికి నేను అజ్ఞాత వ్యక్తిగా వచ్చి సందర్శిస్తానని మీకు అందరికి కూడా మాటిస్తూ, అతి తొందరలో మళ్ళా కలుద్దామని కూడా మీకు తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమం ఈరోజు పౌర్ణిమ, మాఘ పౌర్ణిమ, మాఘమాసంలో పౌర్ణిమ నాడు మంచి మనసున్న మనుషులతో కలిసి అదృష్టాన్ని కల్పించిన మా బచ్చు కృష్ణ కుమార్ గారి సోదరులకి, భార్యాభర్తలు ఇద్దరిని కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక నిండైనటువంటి ఆనందం ఈ రోజు నిజంగా నాకు 8 నెలల్లో ఆనందాన్ని ఇచ్చిన కార్యక్రమం ఏదన్నా ఉందంటే ఈ కార్యక్రమమే. అందుకనే నాకు మాటలు రావడం లేదు. ఇంకొకసారి మీ కార్యక్రమానికి నేను తప్పకుండా సీక్రెట్ గా వచ్చి మీతో మమేకమవుతాను ఈ సందర్భంగా శరత్చంద్ర గారికి తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much.